వచనం చదువుకుందాం. యాకోబు రాసిన ఆ, ఆ,
శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదే, జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
ఆ, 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 చాలండి. ఇక్కడ యాకోబు పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో చక్కటి మాట మనం చూస్తున్నాం. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఈ వాక్యం మన జీవితాల్లో మనం ఏది పొందుకున్నా సరే అది ఎవరు మనకు అనుగ్రహిస్తారు అనే విషయం గురించి దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఆ రీతిగా మనం ఏ ఈవి అయినా సరే మనం దేవుని నుంచే పొందుకుంటాం. కాబట్టి సర్వ ప్రపంచంలో మానవులందరూ కూడా వారి జీవితాల్లో ప్రతిరోజు ప్రతి అవసరత మనకి ఉంటారు. మన జీవితాల్లో ఎన్నో రకాలైన అవసరతలు మనకి ఉంటాయి. మనకి చూస్తే ఈ లోకంలో మరి మనకి ఆత్మకు కావలసిన అవసరతలు, శరీరానికి కావలసిన అవసరతలు, అలాగే ఆర్థికంగా మనకు కావలసిన అవసరతలు ఎన్నో ఉంటాయండి. అయితే ప్రతి దాన్ని కూడా మనకి సమకూర్చేది దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆది నుంచి కూడా మరి దేవుడు ఆయన యొక్క మహా కృపలో మనందరినీ కూడా బలపరిచి ప్రతిరోజు మనకు కావాల్సిన ప్రతి అవసరతని ఆయన తీరుస్తున్నారు. అందుకనే ఫస్ట్ నుంచి మనం చూస్తే దేవుని వాక్యంలో కూడా మరి కీర్తన 23వ అధ్యాయంలో కూడా చెప్పబడింది, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఏం కలుగదండి? లేమి కలుగదు. కాబట్టి మనందరికీ అన్ని విషయాల్లో మనకి ప్రతి ఈవిని దీవెనని ఇచ్చేది మన దేవుడే. చూడండి, ఆది యందు దేవుడు మనుషులకి ఏం చెప్పారంటే, మీరు ఒక పనిని చేయాలని చెప్పారు. అదేంటంటే ఈ నేలని మీరు సేద్యపరచండి అని చెప్పారు. ఏంటంటే ఈ నేలను మీరు సేద్యపరచండి అని చెప్పారు. మరి ఈ మట్టి నేలను మీరు ప్రతిరోజు దున్ని దాంట్లో పంటలు వేసి ఆహారాన్ని మీరు పండించుకోండి అని చెప్పారు. మరి ఫస్ట్ లో దేవుడు చెప్పిన ఆ మాట ప్రకారము మరి నేటికి కూడా మనుషులందరూ కూడా అలాగే చేస్తున్నారు. మరి రైతులు మరి నేలను దున్నకుండా వ్యవసాయం చేయకుండా మనకి ఆహారం వస్తుందండి? రాదు కదా. అలాగే మనమంతా ఎంతో ప్రయాసపడతాం మన జీవితంలో. అది ఒక ఉదాహరణ మాత్రమే ఈ వ్యవసాయం అనేది. అయితే లోకంలో ఎన్నో రకాలైనటువంటి ఉద్యోగాలు, ఎన్నో పనులు మనము చేస్తాము. ఎందుకు చేస్తాము ఇవన్నీ? మన పొట్ట కూటి కొరకే. అందుకని వేమన ఏమన్నాడు? కోటి విద్యలు కూటి కొరకే అని చెప్పాడు కదండి. ఆ సామెతలో ఎంత సత్యం ఉందండి. అందుకనే ఉదయం లేచిన వెంటనే ప్రతి ఒక్కరు లోకంలో మరి కష్టపడి పనిచేస్తారు. అలా పనిచేసేది వారి జీవనాన్ని కొనసాగించడానికి, వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి అందరూ కూడా కష్టపడతారు. దీనికి ఎవరు కూడా అతీతులు కాదు.
మామూలుగా పనిచేసినా, బయట ఎండలో లేదా ఏసీ రూమ్లో కూర్చొని పనిచేసినా సరే, మరి ఎక్కడ చేసినా పని పనే. కాకపోతే ఏంటంటే వేరే రూముల్లో, బిల్డింగ్లో పనిచేసినప్పుడు బుర్ర పెట్టి పనిచేస్తారు. అయితే ఆ బుర్ర కూడా వేడెక్కిపోద్ది. ఎంత ఏసీ ఉన్నా సరే లోపల బుర్ర వేడెక్కిపోద్ది ఆ చేసే పనులు. అంటే లోకంలో మనుషులు అనుదినము కూడా శ్రమ పడతారు, ఎంతో ప్రయాసపడి కష్టపడితేనే కానీ వారి యొక్క జీవితానికి కావాల్సినటువంటి వనరులు అందవు. అందుకనే మనం ఆ రీతిగా చేసుకోవడానికి తగినటువంటి సామర్థ్యము దేవుడు మనకి ఇస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మనకున్న బలము, మనకున్నటువంటి శక్తి దేవుడే మనకి ఇచ్చారండి. అందుకనే మనం రెండు చేతులు కలిగి మనం ఈ లోకంలో జీవిస్తున్నాము. ఆ రీతిగా ఈ రెండు చేతులతో అనుదినము మనం ప్రయాసపడి కష్టపడి మన జీవితాల్ని మనము నిలబెట్టుకుంటూ ఉన్నాము. అందుకనే మనము దేవుని యొక్క దయ అంటే, దేవుని దయ అంటే ఆయన యొక్క ఉన్నతమైనటువంటి దీవెనలు ఎంత అద్భుతంగా మన మీద ఉన్నాయో ఒక్కసారి ఆలోచించాలి. మనకున్న బలము, మనకున్న శక్తి మనం తీసుకుంటున్న ఆహారం వలన వస్తుంది అని అనుకుంటే అది సంపూర్ణమైన సత్యము కాదు. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారము కూడా మనము సరిగ్గా మన శరీరానికి మనము వంట పెట్టించుకోవాలంటే, అది మన లోపలికి వెళ్ళి మన బలాన్ని ఇవ్వాలంటే అది కూడా దేవుని వల్లనే సాధ్యము. అది కూడా దేవుడే ఇవ్వాలి. ఆ రీతిగా మనం అన్ని కూడా కార్యాలు చేసుకోవడానికి కావాల్సిన బలము దేవుడే మనకి ఇస్తున్నారు. అందుకని ఇజ్రాయెల్ ప్రజలు చక్కటి మాట వారు చెప్తారు. వారు ఏమంటారంటే, వారు కనానుకు వచ్చిన తర్వాత వారి చుట్టూ అంతా కూడా పాలు తేనెలు ప్రవహించే ప్రదేశం. ఎటువంటి ప్రదేశం అంటే పాలు తేనెలు ప్రవహించే ప్రదేశం. పాలు తేనెలు ప్రవహించే ప్రదేశం ఏంటండి అని ఒకసారి ఒకరు నాతో అడిగారు అనమాట. మరి అంతా కూడా నేల మీద పాలు తేనెలు ప్రవహించాయని చెప్తున్నారు కదా, మరి నిజంగా నేల మీద పాలు తేనెలు అలా లేవు, ఎవరు పారబోయారు కదా కింద, అదేం పాస్టర్ గారు అలా చెప్తారని అడిగారు ఒక ఆయన. మంచి డౌట్ అడిగారు ఆయన. కరెక్టే, పాలు తేనెలు ప్రవహించడం అంటే నేల మీద పాలు తేనెలు ప్రవహించడం కాదు, సమృద్ధిగా ఉంటాయని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అలాగే మనం ప్రాక్టికల్ గా ఒక విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. మరి ఏ లోటు లేకుండా సమృద్ధిగా దేవుడు అన్ని పంటలు ఏంటి మరి చూడండి, ఎన్ని రకాల పంటలు ఇజ్రాయెల్ దేశంలో, ద్రాక్ష, ఒలీవులు, అనేకమైన మరి పళ్ళు, అలాగే కూరగాయలు, అనేకమైనటువంటి ఫలాలు, ఒలీవ మొక్కలతో కూడిన మరి సమృద్ధి అయిన దేశంగా దీవించబడ్డారు. అందుకనే మొన్న రీసెంట్గా ఒకరు చెప్తున్నారు వార్త. ఆ వార్త ఏంటంటే, మానవులకు కావాల్సిన అనేకమైన మందులు ఇజ్రాయెల్లో పండే మొక్కల్లో ఇప్పుడు బాగా కనిపెడుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎన్నో రకాల మరి సమస్యలకు, వ్యాధులకు ఇజ్రాయెల్ దేశంలో పండే మొక్కలకు ఆ మందు ఉందంట. అందుకనే ఇప్పుడు క్రమక్రమంగా తెలుసుకున్నారంట. ఇప్పుడు నుంచే దేవుడు పెట్టారు. అయితే జ్ఞానం అభివృద్ధి అయ్యే కొద్దీ అనేకమైన విషయాలకు ఆ మొక్కలు ఔషధాలు ఉపయోగపడుతున్నాయని తెలుసుకుంటున్నారు. అలా ఎన్నో రకాల దీవించబడిన స్థలముగా అది ఉంది. అయితే ఇజ్రాయెల్ ప్రజలంతా ఒక మాట అంటారంటే, ఇప్పుడు మా వ్రేళ్లకు ఈ యొక్క పంటలు పండించడము, అలాగే మరి మా చేతులకు నైపుణ్యాన్ని ఇచ్చింది మా దేవుడే అంటారంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మాకున్న ఆలోచన, మాకున్న శారీరక బలము అది మేము దేవుడి నుంచి పొందుకున్నాం అని చెప్తారంట. అందుకనే హెబ్రీ భాషలో చక్కటి మాట రాయబడ్డది, యావే ఈరే. ఆ మాట ఎవరన్నారు? అబ్రహాం గారు అన్నారు. అంటే యెహోవా నాకు సమస్తమును సమకూర్చువారని చెప్పారండి. ఎంత గొప్ప మాట. అందుకనే దేవుని సంగమా, మనం ఈ స్థితిలో ఉండి మన జీవితాలు అనేకమైన మేలు మనం పొందుకుంటున్నామంటే అది దేవుడు మనకిచ్చిన ఉన్నతమైనటువంటి భాగ్యము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అనుదినము కూడా మన పరలోకపు తండ్రి మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఈవిని, ఆశీర్వాదాన్ని ఆయన మనకి ఇస్తున్నారు. కాబట్టి మనం ఎవరము కూడా ఈ లోకంలో మనల్ని మనం చూసుకొని అతిశయించడానికి లేదు. ఇది నా వల్ల జరిగింది, నాకున్న శక్తి వల్ల, నాకున్న యుక్తి వల్ల నేను చేసుకోగలుగుతానని అనుకోవడానికి లేదు. కానీ దేవుడిచ్చిన శక్తి వల్ల మనము చేసుకోగలుగుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి మనందరినీ దేవుడు అనుదినము కూడా బలపరుస్తున్నారు. మరి కరోనా టైంలో, ఆ టైంలో చూస్తే మరి అన్ని తలుపులు కూడా మూయబడ్డాయి కదండి, అన్ని తలుపులు మూయబడ్డాయి. నాకు అనిపిస్తుంది అది ఎంత కఠినమైన కాలము. మరి ఆ టైంలో కూడా టైం అంటే జస్ట్ పొద్దున్న 6 నుంచి 9 వరకు పర్మిషన్ ఇచ్చేవారు అంతే, లేదా సాయంత్రం గంట సేపు ఇచ్చేవారు మాక్సిమం పొద్దున్నే అది కూడా. అంటే ఆ టైంలో మరి కొంచెం సేపు పని చేసుకొని జీవించడం అంటే చాలా కష్టమైనది. ఆ టైంలో చూస్తే మరి IT చదివిన వాళ్ళు కూడా, మరి బీటెక్లు ఎంటెక్ చదివిన వాళ్ళు కూడా మరి వేరే వేరే రకాలైన వ్యాపారాలు వారు చేశారు. మరి ఆ రీతిగా వ్యాపారాలు చేసి చిన్న చిన్న షాపులు కూడా పెట్టుకుని, ఎందుకంటే ఆ టైంలో మరి జాబులు లేవు, చదువుకోవడానికి అవకాశము లేదు. అటువంటి కఠిన కాలంలో కూడా దేవుడు అనేక మందిని నడిపించారు, అనేక మందికి జ్ఞానాన్ని ఇచ్చారు. ఆ రీతిగా మరి కొట్లు పెట్టుకొని, టెంపరీగా షాపులు పెట్టుకొని, టెంట్లు వేసుకుని కూడా జీవనాన్ని సాగించారు. అయితే ఇలాంటి కఠినమైన పరిస్థితుల్లో నుంచి కూడా దేవుడు మనల్ని దాటించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మన దేవుడు మనల్ని విడువక ఆయన ప్రేమని మన మీద కురిపిస్తున్నారు. అలాగే మనం ఎప్పుడు కూడా ఆయన హృదయంలో, ఆయన దృష్టిలో మనం క్షేమంగా ఉండాలనేది దేవుని యొక్క ఆశ అయి ఉన్నది. కాబట్టి దేవుని సంగమా, మన జీవితంలో ఈ సమయంలో దేవుడు మనకు ఏ రీతిగా ఆయన గొప్ప దేవుడిగా ఉన్నారు, అందుని బట్టి హృదయపూర్వకంగా మనము ఆయన్ని స్తుతించాలి. హృదయపూర్వకంగా ఆయన్ని మనము ఘనపరచాలండి. యోహాను సువార్త 6వ అధ్యాయము మనము చూసినట్లయితే, యోహాను సువార్త 6వ అధ్యాయము 13వ వచనం. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన 5 యావల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 కప్పలు నింపిరి. ఆ మనుషులు యేసు చేసిన సూచకక్రియను చూచి, నిజముగా ఈ లోకమునకు రాబో ప్రవక్త ఈయనే అని చెప్పుకొనిరి. ఈ యొక్క అధ్యాయంలో, యోహాను సువార్త 6వ అధ్యాయంలో చూస్తే, యేసుక్రీస్తు వారు ఆయన సువార్తని ప్రకటించిన తర్వాత అనేక మందికి జనులు ఎవరైతే వారు వాక్యాన్ని వినడానికి వచ్చారో వారికి చాలా ఆకలి వేసింది. అయితే అక్కడ ఏకంగా పురుషులే 5,000 మంది ఉన్నారు. 10వ వచనంలో చూస్తే పురుషులే 5,000 మంది ఉన్నారు. మరి స్త్రీలు ఇంకెన్ని మంది ఉంటారు ఆలోచించండి. అయితే వారు ఆత్మీయ ఆహారాన్ని తిన్నారు. అయితే తర్వాత శారీరకంగా చాలా ఆకలి వేసింది. అయితే వారికి ఆహారాన్ని సమకూర్చడానికి శిష్యులు అటు ఇటు తిరుగుతున్నారు, ఆలోచిస్తున్నారు. అయితే అప్పుడు యేసుక్రీస్తు వారు చక్కటి విషయాన్ని ఆయన అక్కడ చేయడము జరిగింది. అప్పుడు మరి మనం చూస్తే అక్కడ చూడండి, 6వ వచనంలో, 5, 6 వచనంలో, కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడి రొట్టెలు కొని తెప్పింతురని ఫిలిప్పును అడిగెను. కానీ ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతను పరీక్షించుటకు అలా అడిగెను. అందుకు ఫిలిప్పు వారిలో ప్రతి వాడును కొంచెం కొంచెము పుచ్చుకొనుటకైన 200 దేనారములు రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఆయన శిష్యులతో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన అంద్రెయ, ఇక్కడ ఉన్న ఒక చిన్న వాని యొద్ద ఐదు యావల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి, కానీ అంతమందికి ఏమాత్రమని ఆయనతో అనగా, యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఆ చోట చాలా పచ్చిక ఉండెను కనుక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చుండిరి. అయితే యేసుక్రీస్తు వారు ఒక టెస్ట్ చేశారు అక్కడ. మరి తనతో ఏమంటున్నారు అక్కడ ఉన్నటువంటి ఫిలిప్పుతో, మరి ఎలాగ ఇన్ని మందికి ఆహారం పెట్టాలి, ఏం చేద్దామని అడిగారు. వారిని పరీక్షించడానికి అసలు ఏమంటారు శిష్యులని ఆలోచించారు. చిన్న టెస్ట్తో కూడిన క్వశ్చన్ వేస్తే, ఆ ప్రశ్న వేసినప్పుడు పరీక్షించాలని, ప్రభా, ఒక బాబు ఉన్నాడు, తాను ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొచ్చారు అని చెప్పాడు. కానీ ఇవి సరిపోతాయి, ఇవి ఎన్ని మందికి సరిపోతాయి, అసలు ఒక ఇద్దరికి కూడా సరిగ్గా సరిపోవు కదా అని అంటున్నారు.
అయితే యేసుక్రీస్తు వారి హృదయాల్లో ఉన్న ఆలోచనలు గమనిస్తున్నారు. ఇన్ని మంది 10,000 మంది ఉంటే ఈ 5 రొట్టెలు 2 చేపలు ఎలా సరిపోతాయి ప్రభువా అని అనుకుంటున్నారు. అయితే యేసుక్రీస్తు వారు పరీక్షను పెట్టారు. వారి విశ్వాసం ఏ రీతిగా ఉంది, వారి విశ్వాసం ఎంతవరకు ఉందని పరీక్షిస్తున్నారు. అప్పుడు నా దగ్గరికి తీసుకురండి అని చెప్పారు. 5 రొట్టెలు 2 చేపలు. అవి చూస్తే లెక్కకు చాలా చిన్నవి. ఆ 5 రొట్టెలు 2 చేపలు ఎక్కడ, 10,000 మంది జనం ఎక్కడ, అసలు సరిపోవట్లేదు. ఈ రోజుల్లో ఎలా ఉందంటే అదే పరిస్థితి. మరి 1000 మంది 100 జాబుల కోసము పోటీ పడుతున్నట్టుంది. బయట సమాజంలో పరిస్థితి ఎలా ఉందండి? 1000 జాబుల కోసము మరి 10,000 మంది రాస్తున్నారు, అలా ఉంది. 10,000 మంది పోటీ పడుతున్నారు 1000 జాబుల కోసం. అలా చాలా గ్యాప్ ఉంటుంది. అయితే మీరుకున్న ఆ కొద్ది ఆహారాన్ని యేసువారి దగ్గరికి తీసుకురండి అని చెప్పారు. అక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. యేసుక్రీస్తు వారు ఆయన మహిమల్ని చాలాసార్లు కనపరిచారు. ఆయన చేతి నుంచి ఆశీర్వదిస్తే మరి నీరు కూడా ద్రాక్షారసంగా మారింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే అక్కడ ఒక విషయాన్ని యేసుక్రీస్తు వారు చేస్తారు. అదేంటో తెలుసా? ఆ 5 రొట్టెలు 2 చేపలు అక్కడ పెట్టి ఒక మాట చెప్పారు. సాధారణంగా గమనిస్తే మనమే ఈ రోజుల్లో ఏదైనా మీటింగ్ వచ్చినప్పుడు బ్యాగుల్లో చిన్న చిన్న బిస్కెట్ ప్యాకెట్లు అయినా తెచ్చుకుంటాం కదా, స్నాక్స్ మధ్య మధ్య తినాలనుకుంటాం. అప్పట్లో కూడా అంట బైబిల్ పండితులు చెప్పారు. జాన్ మిల్టన్ భక్తులు ఏమన్నారంటే, అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు ఎంతెంత బ్యాగులు, ఇప్పుడు నాకు చిన్న బ్యాగ్ ఉంది అక్కడ, అలాంటి బ్యాగుల్లో బాక్స్, ఒక బాక్స్, చిన్న బాక్స్లో ఆహారం తెచ్చుకునేవారు అందరూ. ఎంత దూరం అయినా ప్రయాణించంటే కొండ మీదకి వెళ్ళినప్పుడు, సముద్ర తీరాన్ని యేసుక్రీస్తు వారు వాక్యం చెప్పినప్పుడు, అలాగే పచ్చిక బయలు అని చెప్పినప్పుడు చిన్న బాక్స్ క్యారేజ్ తెచ్చుకునేవారంట. అలా తెచ్చుకున్నప్పుడు యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పారంట, అరే ఇంతమంది ఉన్నారు మీరు, మీరు ఒకరికొకరు పంచుకోండి, మీకున్న ఆహారాన్ని పంచుకోండి అని చెప్పారంట. అలాగా ఆ 10,000 మంది తెచ్చుకున్న ఆహారం చాలా మరి సమృద్ధిగా ఉంటుంది. అఫ్కోర్స్ కొంతమంది దగ్గర తక్కువ ఉండవచ్చు, కొంతమంది దగ్గర ఎక్కువ ఉండవచ్చు. అయితే అందరూ కూడా పంచుకోండి అని పిలుపుని ఇచ్చారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే ప్రార్థన చేసి కూడా వారు తెచ్చిన ఆహారాన్ని మరి ప్రార్థన చేసి శిష్యులకు ఇవ్వగా మరి వారు పంచుకుంటున్న ఆహారం ఒకవైపు, యేసుక్రీస్తు వారు ఇచ్చిన పిలుపుని అనేక మంది విని గ్రహించి మేము కూడా మా వంతు సహకారాన్ని అందించాలని వారు కూడా ఆహారాన్ని వేరే కొట్ల నుంచి కొని తీసుకొచ్చారంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే అనేక మంది సమృద్ధిగా ఆహారము సరిపోయిందంటండి. అందుకనే మరి ఆ యొక్క 12, 13 వచనంలో చూస్తే మరి ఇంకా చూడండి, కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన 5 యావల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి.
తిరిగి పనివారు
ఇంకా 12 గంపలు మిగిలిపోయినాయంట. కాబట్టి అక్కడున్న కొరతని, అక్కడున్న అవసరతని దేవుడు తీర్చారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా యేసుక్రీస్తు వారు మన యొక్క అవసరతలు, దేవుని యొక్క బిడ్డల యొక్క కోరికలు నెరవేర్చారు. కానీ ఒకటి నిజం, ఆయన ఎక్కడున్నా సరే అక్కడ కొరత అయితే లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ లేమిని కూడా సమృద్ధిగా మార్చారండి. అందుకనే యేసుక్రీస్తు వారు ఆ 5 రొట్టెలు 2 చేపలతోనే అనేక మంది గొప్ప మహిమను ఆయన ప్రకటించారు. కాబట్టి మన జీవితాల్లో ఉన్న ప్రతి కొరత, ప్రతి అవసరత ఏంటో దేవునికి తెలుసు. కాబట్టి మన వ్యక్తిగత జీవితాల్లో మనకున్న అవసరతలు ఏంటో దేవునికి తెలుసు. అందుకని ఫిలిప్పీ 4:19లో క్రీస్తు యేసు మహిమైశ్వర్యములో ప్రతి అవసరతను తీర్చినట్టు చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి చింతింపవద్దు, బాధపడవద్దు. మన దేవుడు తగిన సమయంలో అన్ని అవసరతలు మనకి తీరుస్తారు. ఈ లోకంలో ఆర్థికంగా మనకున్న అవసరతలు ఏంటో దేవునికి తెలుసండి. దేవుడు సమస్తమును కూడా తీర్చగలిగినటువంటి గొప్ప దేవుడిగా ఉన్నారు. అందుకనే మనకి సమస్తమును సమకూర్చేది ఆయనే. కాబట్టి మనం ఆయన వైపు చూడాలి ప్రతిరోజు. ఎవరి వైపు చూడాలండి? ఆయన వైపు చూడాలి. ఆయన వైపు మనం చూసినప్పుడు దేవుడు మనల్ని చూసి మనకున్న స్థితిలో, పరిస్థితిలో ఆయన దీవెనలు ఆయన మనకి బహు చక్కగా మనకు అనుగ్రహిస్తారు. మరి మన జీవితాల్లో కూడా ఎన్నో పరిస్థితులు మనం అలా గమనిస్తుంటాం ప్రతిరోజు. మరి కొంతకాలం క్రిందట ఏమైందంటే, ఒక దేవుని యొక్క సేవకుడు ఒక మారుమూల గ్రామంలో ఆయన సువార్త పరిచర్య చేస్తున్నాడు అనమాట. అది ఇంకా ఎంత మారుమూల గ్రామం అంటే అక్కడ చాలా ఇల్లే తక్కువ, అక్కడ ఏమీ దొరకదు కూడా. అయితే ప్రతి ఒక్కరు ఉదయాన్నే వారు ఏదో ఒక ఆహారం చేసుకొని వారు పనులకి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఆ సేవకుడు ఆయన సువార్తను ప్రకటించి మిట్ట మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఆయన సువార్తను ప్రకటించి ఆయన ఒక వీధిలోకి నడుస్తున్నాడు అనమాట. అయితే ఆయన కూడా సువార్త ప్రకటించి ప్రకటించి అలసిపోయాడు. పొద్దున్న 7 గంటలకు స్టార్ట్ చేశాడు, ఇంకా 12 గంటల వరకు చెప్పి అలసిపోయాడు. అయితే ఆయన దగ్గర ఒక వాటర్ బాటిల్ తప్ప ఏమీ లేదు, ఒక వాటర్ బాటిల్ తప్ప ఏమీ లేదు. ఇలాంటి సమయమే చాలా ఎండాకాలం అనమాట. ఎండ మండిపోతుంది బయట, సూర్యుడు చూస్తే మనల్ని పీల్చేసేటట్టుగా ఉన్నాడు. టీవీలో ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, ఒక మనిషి బయటకు వెళ్తా ఉంటే సూర్యుడు స్ట్రా వేసుకొని తల మీద సాగేస్తూ ఉంటాడు కదా, అంత వేడి మన భారతదేశంలో. కాబట్టి అలాగా నీరసించిపోతున్నాడు ఆయన, శక్తి అంతా అయిపోయింది, బలమంతా పోయింది. అయితే టైంలో ప్రభువా, మీ జీవాహారాన్ని అనేక మందికి నేను అందించాను కదా, నాకు ఇప్పుడు ఆకలిగా ఉంది, నా పరిస్థితి ఏంటి ప్రభువా అని ఆ సేవకుడు ప్రార్థన చేసుకున్నాడు. అలాగా అలాగా నడుచుకుంటూ అక్కడ ఏటి గట్టు ఉందన్నమాట. అక్కడ ఒక చిన్న నది ఉంది. ఆ గట్టు మీద అలాగ ఒక చెట్టు కింద ఇంకా పడిపోయాడు అనమాట. ఇంకా అలసిపోయి పడిపోయాడు. అప్పుడు అదే టైంలో ఒక వ్యక్తి ఆ రోడ్లో అవతల రోడ్డు నుంచి ఇలా నడుచుకుంటూ వస్తున్నాడు అనమాట. తను కూడా ఏదో పనులకు వెళ్ళి వస్తూ ఈయన చూశాడు, ఈ సేవకుడు చూశాడు ఆ వ్యక్తి. మరి అయ్యో ఏంటి ఇంత నీరసంగా పడిపోయిందని అడిగినప్పుడు ఆ వ్యక్తి, దేవుని సేవ కోసం నేను వచ్చానండి, అయితే నా దగ్గర ఏమీ లేదు, ఇప్పటివరకు వాటర్ తాగి నేను ఉన్నానని చెప్పినప్పుడు వెంటనే ఒక గుడ్డలో, అప్పట్లో చూడండి పూర్వీకులు గుడ్డల్లో బాక్సుల్ని చక్కగా చెద్దన్నం గుడ్డల్లోనే ఆ క్లాత్లో దాచుకొని వారు తెచ్చుకునేవారు. అందుకని పెద్దల మాట చెద్దన్నం మూట అని సామెత ఉండేది కదా. అలాగా ఈయన చూసి చాలా జాలిపడి కదిలించబడి ఆయన మూట ఆ యొక్క గుడ్డ తెచ్చి దాంట్లో ఉన్న చెద్దన్నాన్ని ఆయనకి పంచాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి కఠినమైన సమయాల్లో మన కొరత ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు మన స్థితిగతులు దేవునికి తెలుసండి. ఏలియా కూడా చూడండి, ఆ యొక్క భయంకరమైన అడవిలో ఎవరి ద్వారా పోషించాడు దేవుడు? కాకోలం ద్వారా పోషించాడు. అందుకని మనల్ని కూడా అనుదినము కూడా ఆయన గొప్ప బలమైన హస్తం ద్వారా పోషించే గొప్ప దేవుడిగా ఉన్నారండి. అందుకని మనం పిలిచిన వాడు అంతం వరకు మనల్ని నడిపిస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన ఆధారము ఆయనేనండి, మన రక్షణ ఆయనే. కాబట్టి మన జీవితంలో ఎప్పుడు కూడా మనము నిరాశ చెందక్కర్లేదు. మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఆ కొరత ఏ రకంగా ఉన్నా సరే దాన్ని దేవుడు తీరుస్తారు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం చూద్దామండి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం చూద్దాం. 4వ వచనం చూస్తే, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృప మహిమ కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారం దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులను స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనం తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడకమునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకునెను. కాబట్టి దేవుడు ఆయన సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా మనందరినీ కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించడానికి ఆయన ఉన్నతమైన ప్రణాళికలో మన అందరినీ కూడా ఆయన ఏర్పాటు చేసుకున్నారు. మరి క్రీస్తు యొక్క ప్రేమతో మనందరినీ ఏర్పాటు చేసుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే క్రీస్తు వారి సిలువను మనం చూస్తే ఆ సిలువ మరి గొప్ప గుర్తుగా ఉందండి. మరి విరగొట్టబడిన ఆయన శరీరము మరి విరువబడిన ఆ యొక్క రొట్టెకు సాదృశ్యంగా ఉంది కదా. మనం ప్రభురాత్రి భోజనంలో ఏం తీసుకుంటాము? ఆ రొట్టెని తీసుకుంటాము. మరి యేసుక్రీస్తు వారు ఆయన సిలువ వేయబడక ముందు రోజు ఆ రొట్టెను ఆయన విరిచారు. ఈ రొట్టె ఎందుకు విరుస్తున్నానని చెప్పారంటే, ఈ రొట్టె ఎలాగైతే విరిగిపోయిందో నా శరీరం కూడా మీ కొరకలాగా విరిగిపోయిందని చెప్పారు. కాబట్టి విరిగిన స్థితిలో, నలిగిన స్థితిలో ఆయన శరీరాన్ని, జీవాన్ని మన కొరకు అర్పించాలండి. కాబట్టి ఎంత గొప్ప ప్రేమ మరి మన దేవునిది. అందుకనే మనల్ని ప్రేమతో ఆయన ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఈ లోకంలో ఎవరు మన కొరకు అటువంటి త్యాగాన్ని చేసిందండి? ఈ లోకంలో ఎవరు అలాగ మన కొరకు ఆయన జీవితాన్ని బలిగా ఇచ్చింది? ఎవరైనా ఉన్నారు అసలు ఈ లోకంలో? ఆది నుంచి కానీ ఇప్పటి వరకు ఎవ్వరూ లేరు అలాగా. కానీ యేసుక్రీస్తు వారు ఒక్కరే అలా చేస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఉచితంగానే ఎలా ఇచ్చారండి? ఉచితంగానే ఆయన కృపను మనకి ఇచ్చారు. మన నుంచి ఏది కూడా ఆయన తీసుకోలేదు. అందువలన ఆయన రక్షణ ఇంకా చాలా విలువైనది. ఎందుకంటే ఆయన వెలకట్టలేని రక్తంతో మనందరికీ ఆ యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని మనకి అనుగ్రహించారు. కాబట్టి మనందరము విలువైన వారమి. మనం ఎటువంటి వారమండి? విలువైన వారమి. ఎందుకంటే విలువైన రక్తంతో మనము కొనబడిన వారమి. కాబట్టి మనం మామూలు వారమి కాదు. మనం దేవుని దృష్టిలో ప్రత్యేకమైన వారమి. మనందరం కూడా చాలా స్పెషల్గా ఉన్నాం దేవుని దృష్టిలో. మనందరం దేవుని చేత ప్రేమించబడిన వారమి. కాబట్టి దేవుని సంగమా, అటువంటి ఉన్నతమైనటువంటి రక్షణ భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చారండి. కాబట్టి ఆ రక్షణ భాగ్యాన్ని మనము ప్రతిరోజు ధ్యానించాలి. దేవుడిచ్చిన గొప్ప స్థితిని మనం సంతోషముగా మన జీవితంలో అందుకోవాలండి. ఆ రీతిగా దేవుని సంగమా, మరి కీర్తన గ్రంథం 136 అధ్యాయం 4వ వచనం చూద్దాం. కీర్తన 136 4వ వచనం. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరము ఉండును. కాబట్టి ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరము ఉండును. కాబట్టి దేవునికి ఒక్కడికే ఏ మహత్కార్యమైనా అద్భుత కార్యమైనా చేయగలిగినటువంటి శక్తి ఉంది. మరి ఈ రోజున మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దేవుని కోసం మీరు ఎంతో ఆతృతగా త్వరగా దేవుని సన్నిధికి వచ్చారు. నాకు మనసు నిండా చాలా సంతోషంగా ఉంది. దేవుడు మిమ్మల్ని చూసి ఇంకా సంతోషపడుతున్నారు. ఆ రీతిగా దేవుని కోసం ఆశ కలిగి ఈ రీతిగా ఉన్నప్పుడు మన జీవితాల్లో దేవుడు ఇంకా బహుగా దీవిస్తారు మనల్ని, ఇంకా బహుగా ప్రేమిస్తారు మనల్ని, ఇంకా ఆయన కృపా సమృద్ధి 1000 రెట్లు 7000 రెట్లుగా మనకి ఆయన సమృద్ధి అని దీవెనలు ఇస్తారు. కాబట్టి మీరందరూ ఇంకా దీవించబడతారు, ఇంకా ఆశీర్వదించబడతారు, ఇంకా దేవుని చేత గొప్పగా హెచ్చించబడతారు. కాబట్టి మీరందరూ కూడా దేవుని చేతిలో ఇంకా గొప్పగా మీరు ఆశీర్వదించబడతారు. చూడండి, ఆ యొక్క బాబు 5 రొట్టెలు 2 చేపలే తీసుకొచ్చాడు, కానీ దేవుని కొరకు విశ్వాసముతో మంచి ఉద్దేశంతో బాబు తీసుకొచ్చాడు. దేవుని చేతిలో పెట్టగానే అవి మరి నూరంతలుగా ఆశీర్వదించబడ్డాయి. అందుకనే విత్తనము ఒకటే విత్తుతాం, నేలలో ఒక్క విత్తనాన్ని విత్తుతాం, కానీ ఆ ఒక్క విత్తనంలో నుంచి అనేకమైన ఫలాలు వస్తాయి. అందుకని చూడండి, ఒక విత్తనం మనం విత్తినప్పుడు దానిమ్మకాయలు చూస్తే ఎన్ని గింజలు ఉంటాయి కదా, ఎంత ఆశ్చర్యము. వేస్తున్న ఒక్క విత్తనమే కానీ ఎన్ని పండ్లు ఎన్ని గింజలు ఉంటాయి దాంట్లో, ఇది ఆశ్చర్యం కాదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని దేవుని కార్యాలు మనకి అర్థం కావు. అందుకనే మన విశ్వాసంతో ఆయన చేతిలో ఏది పెట్టినా సరే దేవుడు దాన్ని సమృద్ధిగా మారుస్తారు. అందుకనే సంఘానికి వచ్చే మనము విశ్వాసంతో ఆయనకి ఏది అర్పించినా, మనకి తలాంతు ఏది అర్పించినా, మనకి అర్పణలు ఏది ఇచ్చినా దేవునికి దాన్ని సమృద్ధిగా ఆయన మారుస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఒకటిగా ఉన్న దాన్ని 100గా చేయగలరు, 100గా ఉన్న దాన్ని 1000గా చేయగలరు. కాబట్టి విశ్వాసంతో మీరు ఏ తలాంతును దేవుడికి ఇచ్చినా, మీరు దేవుని కోసం నేను చక్కగా ఆలయాన్ని శుభ్రపరచాలి అనే తలాంతు కలిగి దేవుని కొరకు మీరు ముందుకు వచ్చినట్లయితే దాంట్లో దేవుడు మిమ్మల్ని దీవిస్తారు. అలాగే దేవుని కొరకు నేను ఏదైనా ఇవ్వాలి, అర్పించాలి అనుకున్నప్పుడు ఏది అర్పించినా అర్పించిన దాంట్లో సమృద్ధిగా దేవుడు మరలా మీకు తిరిగిస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే బిల్లీ గ్రాహం గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. God has given us two hands, one hand to receive and one hand to give అని చెప్పారు. దేవుడు అంటే మనకి రెండు చేతులు ఇచ్చారని బిల్లీ గ్రాహం గారు ఇలా చెప్పారు. ఆ రెండు చేతులు దేవుడు మనకి ఇచ్చారంటే ఒక చెయ్యి పొందుకోవడానికి ఇచ్చారంట, ఒక చెయ్యి ఇవ్వడానికి ఇచ్చారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే రెండు చేతులు మనకి ఏర్పాటు చేశారంట దేవుడు. అందుకే రెండు రకాలైనటువంటి ప్రక్రియ మన జీవితంలో జరగడం మనము చూస్తున్నాం. అయితే దేవునికి మనం ఏది ఇచ్చినా సరే ఆయన హస్తం ఇంకా చాలా పెద్దది. అందుకే యిర్మీయా ప్రవక్త వారు దేవుడు ఏమంటారంటే, నీకు సహాయం చేయడానికి నా హస్తము కొంచెం కాలేదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి సమస్తమైన విధములుగా మనకి రక్షణకు, మన యొక్క ఆశీర్వాదానికి, మనం పనిచేసే పనులు, ఉద్యోగాల్లో సమస్తమైనటువంటి దీవెన ఆయన మనకి ఇస్తారండి. మన విశ్వాసంతో మీరు వస్తున్నారు దేవుని సన్నిధికి. లెంటి కాలంలో కూడా చక్కగా వస్తున్నారు దేవుని సన్నిధికి. గృహాల దగ్గర ప్రార్థనలు పెట్టించుకుంటున్నారు. ఇంకా మీ ఆశను బట్టి దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తారు. కాబట్టి సేవకులుగా మా ఆశదే మీరు ఇంకా దీవించబడాలని, బలపరచబడాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నామండి. కాబట్టి మన కొరకు సమస్తమును వదులుకున్న దేవుడుగా ఆయన ఉన్నారు. సకల ఐశ్వర్యమును వదులుకున్న దేవుడుగా ఆయన ఉన్నారు. ఎందుకంటే ఒకటే ఒక కారణం, ఆయన ఎందుకు సమస్తమును, ఐశ్వర్యమును, ఘనతను, మహిమను వదులుకున్నారంటే మనము ఆ మహిమలో చేర్చబడాలని. కాబట్టి మన కొరకు ఖాళీ అయిపోయారు దేవుడు, ఖాళీ అయిపోయారు. అయితే ఆయన కోరుకునేది ఒకటే, మన హృదయాన్ని మాత్రమే ఆయన కోరుకుంటున్నారు. ఆ రీతిగా మన హృదయాన్ని ఆయన అర్పించినప్పుడు.
అన్ని విషయాలు ఆటోమేటిక్గా ఆయన నడిపింపు మనకి వస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అటువంటి జీవితాన్ని దేవుడు ఇంకా మనందరికీ సమృద్ధిగా ఇచ్చి బలపరచును గాక. చెప్పబడిన వాక్యాన్ని మీ హృదయాల్లో దేవుడు స్థిరపరచును గాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వారి వల్ల మీ హృదయములకు తలంపులకు కావలి.